నమస్తే, welcome to N H T V. Bangladesh తాత్కాలిక సలహాదారు మొహమ్మద్ yunus తాజాగా చైనాలో పర్యటించారు. నాలుగు రోజుల పాటు అతను చైనాలో పర్యటన జరిగింది. అయితే ఈ నాలుగు రోజుల పర్యటనకున్నటువంటి ప్రాముఖ్యత ఏంటి? ఏమైనా ఒప్పందాలు ఏమైనా కుదిరాయా? భారత్ మీద ఏమైనా ఫిర్యాదులు? డెఫినెట్గా భారత్ గురించి చర్చ జరుగుతుంది. ఎందుకంటే కొన్ని నెలలుగా ఎలాంటి పరిస్థితులు బంగ్లాదేశ్లో నెలకొన్నాయో చూసాం. గతంలో ఎప్పుడూ లేనంత బలహీన స్థాయిలో ఉన్నాయి రెండు దేశాల మధ్య దౌత్య సంబంధాలు. అలాంటి పరిస్థితికి తెచ్చేశాడు మొహమ్మద్ yunus బంగ్లాదేశ్ ప్రభుత్వాన్ని. మరి ఇప్పుడు ఈ చైనా పర్యటన ప్రాముఖ్యత, భారత్ ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది? ఎందుకంటే అతను పర్యటించింది చైనాలో. సో చైనా మనకి శత్రువు, ఆ విషయం మనందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఇతని భవిష్యత్తు ఏంటి? ఎందుకంటే ఎన్నికలు జరిపించాలని చెప్పి చాలా తీవ్రమైనటువంటి ఒత్తిడి వస్తుంది. మరోపక్క బంగ్లాదేశ్లో కూడా సైనిక తిరుగుబాటు జరిగేటువంటి ఆస్కారం ఉందనేటువంటి వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఆర్మీ ఎందుకంటే గతంలో ప్రతి సంవత్సరం జరిపినట్టుగా ఈసారి ఇండిపెండెన్స్ డే కూడా జరపలేదు. యాక్చువల్గా మార్చి ఇరవై ఆరున Independence Day, Bangladesh Independence Day, కానీ జరపలేదు. పరేడ్ అది నిర్వహించాలి. ఎందుకంటే ఆర్మీ చీఫ్ ఇప్పుడు చాలా గుర్రుగా కనిపిస్తూ ఉన్నాడు. మొత్తం తన మొత్తం సైన్యాన్ని మొత్తం తన గ్రిప్లోకి తీసుకున్నటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఈ నేపథ్యంలో ఇతని ఫ్యూచర్ ఏంటి, మొహమ్మద్ yunus భవిష్యత్తు ఏంటి, ఈ అంశాలకు సంబంధించి కాస్త విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు పేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే.
నమస్కారం రాజు గారు.
ఏంటి నాలుగు రోజుల పర్యటన ముందు అసలు భారత్ రావడానికో లేకపోతే ప్రధాని మోదీ గారిని కలవడానికో ప్రయత్నం కూడా జరిగిందని వార్తలు వచ్చాయి. బట్ బహుశా మరి భారత ప్రభుత్వం దానికి అంగీకరించలేదేమో తెలియదు, దాని మీద ఎలాంటి స్టేట్మెంట్ లేదు. బట్ చైనా అయితే వెళ్ళాడు, నాలుగు రోజులు పర్యటన అయిపోయింది. ఏంటి నాలుగు రోజుల్లో ఏం సాధించుకొచ్చాడు, ఏం మాట్లాడి ఉంటాడు, ఎలాంటి డిస్కషన్స్ జరిగాయి అనుకుంటారు?
Mohammed Yunus విజిట్ నాలుగు రోజుల విజిట్ అండి. ఈ రోజుతో అది కంక్లూజన్ అయ్యింది. సో మెయిన్ ఫోకస్ అంతా స్ట్రాటజిక్ మీద, జియో పొలిటికల్, వాడికి కావాల్సిన ఎకనామీ అండ్ నేషనల్ సెక్యూరిటీ మీదే. కానీ ముఖ్యమైనది ఏంటంటే అసలు షేక్ హసీనా గారు ఉండేటప్పుడు ఫస్ట్ ఎక్కువ వాల్యూ ఇచ్చేది భారతదేశానికి. మోదీ గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు కూడా షేక్ హసీనా గారిని పిలవడము అలా చాలాసార్లు జరిగింది. అయితే వీడు మొత్తం రాడికల్ షిఫ్ట్, మళ్ళీ చైనా ఫస్ట్ స్టేట్ విజిట్ కి వెళ్ళాడు. అంటే భారతదేశాన్ని ప్రిఫర్ చేసేదానికంటే ఫస్ట్ చైనాకి వెళ్ళాడు. అయితే ఇక్కడ మనం చూడాల్సిందే టైమింగ్. సార్ మీరు చెప్పారు మనకి ట్వంటీ సిక్స్త్ మార్చ్ వాళ్ళకి liberation day or independence day అని చెప్పొచ్చు.
Seventy one
seventy one లో యూజువల్లీ మనకి అక్కడ పెరేడ్ అవంతా జరిగేది, కానీ ఈసారి జరగలేదు,
సెలబ్రేషన్స్ సెలబ్రేషన్స్ పెరేడ్ అదంతా జరిగేది.
ఏం జరగలేదు. అంటే చాలా మనకు మీడియాలో వచ్చిన న్యూసే బహుశా ఆర్మీ ఏమైనా కూ చేసి మళ్ళీ ఇతను తీసేస్తారా అని న్యూస్ లో వచ్చింది. కానీ అది చాలా వరకు స్పెక్యులేటివ్ న్యూసే అది. ఎందుకంటే మనం చాలా వరకు చూడాల్సింది ఇక్కడ ఒకవేళ నిజంగా అలా జరిగే భయం ఉంటాడు దేశాన్ని వదిలేసేందుకు వెళ్ళిపోతాడు. సో అది ఒక ఒక న్యూస్. సరే, ఇంకోటి ఏంటంటే అది కూడా అతను వెళ్ళింది ఏంటంటే చైనీస్ వాళ్ళు పంపించిన చార్టెడ్ ఫ్లైట్ లో వెళ్ళాడు. సో అందు గురించి యాక్చువల్లీ ఇతను ఇక్కడ ఉండి నాలుగు రోజులు ఇతను చేసిందల్లా ఏంటి అంటే, సరే xi jinping ని కలిసాడు ట్వంటీ ఎయిత్ మార్చ్, కానీ వాళ్ళ బాడీ లాంగ్వేజ్ చూస్తే మనకు అర్థమైపోతుంది వాడిని ఎలా తీసుకున్నాడో. సో ఎవడైనా సరే నువ్వు రెస్పెక్ట్ ఇచ్చేటప్పుడు చూసేటప్పుడు ఈక్వల్స్ ఉండేటప్పుడు ఆ బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది, ఎవడో చిల్లర గాడిని వచ్చి కలిస్తే ఎలా ఉంటుందో అలా చూసినట్టు చూశాడు. అయితే వీళ్ళ ఫోకస్ అంతా ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ ఎకనామిక్ ఏంటంటే అక్కడ మనకి టెక్స్టైల్ ఇండస్ట్రీ, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు అవన్నీ డౌన్ అయిపోయాయి. ఎందుకంటే షేక్ హసీనా గారి సమయంలో చాలా ఇండియన్ కంపెనీస్ అక్కడ వెళ్ళి ఇన్వెస్ట్ చేశాయి బంగ్లాదేశ్ లో. ఎప్పుడైతే ఆ కంపెనీస్ అన్ని మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చేసాయి, భారతదేశానికి వచ్చాయి, అక్కడ నడిస్తే అక్కడ ఫ్యాక్టరీలన్నీ మూతపడుతున్నాయి. సో జనాలకి ఉద్యోగాలు లేవు, అదొక టెన్షన్ మొదలైంది వాడికి. బాబు అడుగు, వీడు కూడా పాకిస్తాన్ వాడు ఉన్నాడు కదా, వాడికి తమ్ముడే వీడు, వీడు అని అడుక్కుంటున్నాడు, మాకు లో తక్కువ లోన్ రేట్లకు ఇవ్వండి, వేవర్లు ఇవ్వండి, అదొకటి నడుస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ తీస్తా నది ఏదైతే ఉందో చాలా క్రిటికల్ అయింది, చికెన్ నెక్ దగ్గరకు వస్తుందో, దాన్ని బంగ్లాదేశ్ లో ఉండే దాన్ని మేనేజ్మెంట్ ప్రాజెక్ట్ కింద చైనాకి ఇస్తాను అంటే చైనాకి ఎప్పటి నుంచో ఇంట్రెస్ట్ ఉంది.
ఓకే.
అండ్ ఫైనల్ అగ్రిమెంట్ ఏం జరగలేదు అనుకోండి. సో దాని మీద కూడా అంటే ఈ సెన్సిటివ్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో భారతదేశానికి ముందు ఆడు ఒక ఐఎస్ఐ వాళ్ళకి ఆ రాంపూర్ ఇది ఒక ఏరియా ఉంది, దాంట్లో దాని దగ్గర తీసుకొచ్చాడు. ఇది కూడా అంటే ఇట్లా కవింపు చర్యలు అనమాట. మూడవది, ఒక పక్క రోహింగ్యా క్రైసిస్ అని చెప్తున్నారు, ఇంకో పక్క అరాకన్ ఆర్మీ వాళ్ళు మొత్తం కంట్రోల్ చేసి పడేస్తున్నారు. చాలా మనకు రఖైన్ స్టేట్ ఇంకా వీళ్ళ దగ్గరలో ఉండే ఏవైతే ఉన్నాయో బార్డర్ లో, వీడికి అసలు ఏం చేయాలో దిక్కు చో దిక్కు తోచడం లేదు. అందు గురించి వీడేమో అడుగుతున్నాడు, మీకు మయన్మార్ వాళ్ళతో హుంటాతో మంచి రిలేషన్ ఉంది కాబట్టి వాళ్ళతో కొంచెం ఏమైనా మీరు సపోర్ట్గా ఉండండి, మేము వీళ్ళని తట్టుకోలేకపోతున్నాము అని అదొకటి చెప్పడం అనమాట. నాలుగవది ఏంటంటే కొంచెం సింబాలిజం కూడా చూపించాలి కదా, భారత్ ఒకటే కాదు మాకు చైనా కూడా ఉంది మాకు అని చూపించుకోవాలి కదా. దానికి తోడు చైనా అంబాసిడర్ ఎవరైతే ఉన్నారో యోవెన్, అతను అసలు బంగ్లాదేశ్ లీడర్ వచ్చింది most important visit in fifty years అన్నారు. సో ఇది మెయిన్ సిగ్నిఫికెన్స్ ఇతను వెళ్ళిన ఈ ఇంటరిమ్ గవర్నమెంట్ ని చూసుకుంటున్న ఈ అడ్వైజర్ ఎవరైతే ఉన్నారో అతను వెళ్తున్న దానికి. అయితే మనకి భారతదేశం నుంచే మనం కూడా రియాక్షన్స్ ఇచ్చాం. అంటే ఫస్ట్ ఏంటంటే మోదీ గారు ఒక ఓపెన్ లెటర్ రాశారు yunus కి, అంటే నేషనల్ డే కి గ్రీటింగ్స్ చెప్తూ ఇద్దరం మనం కలిసి మనకి ఏవైతే ఉన్నాయో అది అంటే ఒక విధంగా ఇండైరెక్ట్ గా చెప్పడం, బాబు మా పాత్ర చాలా ఉంది బంగ్లాదేశ్ ఏర్పడడంలో, దాన్ని మీరు ఇగ్నోర్ చేస్తున్నట్టున్నారు అని చెప్పడం అన్నమాట.
అవును అవును
దాంతో అది కాకుండా ఇతను ఏం చేస్తున్నాడు, అసలు బంగ్లా భాష మీద ఏర్పడిన దేశమే బంగ్లాదేశ్. ఎందుకంటే వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు ఉర్దూ అంటున్నారు, వీళ్ళేమో బంగ్లా సంస్కృతిని అన్నింటినీ ఇగ్నోర్ చేసేస్తున్నారు. దాంతో మొదలే బయటికి వచ్చేసి ఆ బంగ్లా బెంగాలీని ఏదైతే ఉందో దాన్ని పక్క దారి పట్టించి మొత్తం ఉర్దూ చేసే ప్రయత్నం జరుగుతోంది. అందుగురించి కొంచెం ఆ బంగ్లా అస్మితను మళ్ళీ బయటికి తీసుకొద్దామని ఒక ప్రయత్నం జరుగుతోంది. అయితే ఇతను ఏమంటున్నాడు అంటే yunus, లేదు నేను కూడా చాలా ప్రయత్నం చేశాను కానీ మాకు సరిగా రెస్పాండ్ అవ్వలేదు ఇలా అని చెప్పడం జరిగింది. అయితే ఏంటంటే ఒక రిక్వెస్ట్ ఏదైతే వచ్చిందో అటు ఇప్పుడు జరుగుతుందో లేదో తెలియదు. బ్యాంకాక్ లో బిమ్స్టెక్ సమ్మిట్ అని ఒకటి జరగాల్సి ఉంది ఏప్రిల్ థర్డ్ ఫోర్త్. మరి ఇప్పుడు ఎర్త్ క్వేక్లు అవన్నీ వచ్చి అక్కడ జరుగుతుందా లేదా అనేది తెలియదు.
తెలియదు తెలియదు అవును
సో దానికి కూడా భారత్ వెంటనే రెస్పాండ్ అవ్వలేదు, దాన్ని కొంచెం డిలే చేసి పెట్టింది. సో ఎందుకంటే సరే చూద్దాం వీడు ఏం చేస్తాడు, మనం డిలే చేస్తే ఏం చేస్తాడు, వీడు అసలు ఎలా హ్యాండిల్ చేస్తాడు అని అందు గురించి వీళ్ళు ఏం కమిట్ అవ్వలేదు. అలాగే చైనాకి వెళ్ళింది కదా, దాని నుంచి ఏం అవుట్కమ్ వస్తుంది అనేది చూడాలి. కానీ భారతదేశము కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండి తీరాల్సిందే. ఎందుకంటే చైనా వాడిని మనం ఎప్పుడు నమ్మలేము. ఓకే, వాడు హిందూ చైనీస్ బాయ్ బాయ్ అన్నాడు, పంచశీల అగ్రిమెంట్ అన్నాడు, మళ్ళీ వెంటనే బార్ తీసుకొచ్చాడు. కాబట్టి ఈ తీస్తా ప్రాజెక్టు ఏవైతే చైనీస్ ఇన్వెస్ట్మెంట్లు లేకపోతే స్పెషల్ ఎకనామిక్ జోన్లు ఏవైతే అంటున్నాడో భారతదేశాన్ని చుట్టుముట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఒక పక్క పాకిస్తాన్ నుంచి శ్రీలంక, మయన్మారు, ఇంకో పక్క బంగ్లాదేశ్.
అవును చాలా స్ట్రాటజిక్గా.
ఇవి కొంచెం ఇవి ఇవి చాలా జాగ్రత్తగా ఉండాలి. సో అలాగే కొన్ని వీళ్ళ పొలిటికల్ అంటే మెసేజింగ్ కూడా ఎలా ఇస్తున్నాడు అంటే, భారతదేశం ఎప్పుడు కొంచెం ఇండియాకి ఫర్గా ఉండేది, ఇప్పుడు మేము అలా ఏం లేము ఇప్పుడు, సో మేము చైనా కూడా ఫ్రెండ్లీయే అంటే మిగతావి ఏవైతే ఉన్నాయో కొంచెం we prefer China over India అనే మెసేజ్ ఇస్తున్నారు. సెక్యూరిటీ పరంగా చూడాలంటే ఆ సిలిగురి కారిడార్ లో ఎక్కడైతే తీస్తా ప్రాజెక్ట్ ఏవైతే ఉందో చైనీస్ ఇన్వాల్వ్మెంట్ మనకి ఎప్పటికైనా రిస్కే చికెన్ నెక్ దగ్గర. సో మనం ఇంకోటి ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే, ఇప్పుడు ఈ అరకాన్ ఆర్మీకి మయన్మార్ హుంటాకి ఏవైతే రఖైన్ స్టేట్ లో జరుగుతూ ఉందో ఆ గొడవ ఇంకా పెద్దగా ఎస్కలేట్ అయ్యే అవకాశం ఉంది. మన వాళ్ళు ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా భారతదేశం పరోక్షంగా సపోర్ట్ చేస్తోంది అంటున్నారు అరాకన్ ఆర్మీకి. హుంటాకి చైనా సపోర్ట్ చేస్తుంది అంటే అది ఇంకా పెద్దగా అక్కడ ఆ రీజన్ లో ఇంకా ఇన్స్టెబిలిటీ పెరిగే అవకాశం చాలా ఉంది. సో అందు గురించే ఈ వీడు అటు సైడ్ వెళ్తున్నాడు బీజింగ్ వైపు. సో ఇంకా ఇంకా చూసుకోవాల్సింది ఏంటంటే భారతదేశానికి ఎప్పుడూ కానీ మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉంది బంగ్లాదేశ్ లో. అంటే మనం అక్కడ వాళ్ళకి economic aid, security cooperation, culturally కూడా మనకి చాలా మంచి స్ట్రాంగ్ రిలేషన్షిప్ ఉంది. కానీ ఇప్పుడు వీడు చైనా వాడు ఏం చేస్తున్నాడు, బంగ్లాదేశ్ గురించి సపరేట్ హాస్పిటల్స్ మేము ఇచ్చేస్తాం, మీరు మా దగ్గర రండి అని చెప్తున్నాడు. సో అందు గురించి ఇటువంటి విషయాల్లో భారతదేశం తప్పనిసరి మనకి ఉన్న నాయకత్వం డెఫినెట్లీ దీని గురించి యోచన చేస్తుండొచ్చు. కానీ మనం ఇంకోటి చూసుకోవాల్సింది ఏంటంటే అసలు వీడి పరిస్థితి ఏంటి, yunus గారి పరిస్థితి ఇప్పుడు ఏంటి. ఎందుకంటే ఇంటరిమ్ లీడరు ఒక పక్కనేమో స్టూడెంట్ లీడర్ ఎవరైతే సపోర్ట్ చేశాడో అతను బయటికి వచ్చేసారు. ఆ ముందు ఉన్న నమ్మకం లేదు ఇతని మీద. కొన్ని ఇస్లామిక్ గ్రూప్స్ బాగా పెరిగిపోయాయి, వాళ్ళు ప్రొటెస్ట్లు చేస్తున్నారు. ఇంకో పక్క ఏమో ఆర్మీ అంటున్నారు, మళ్ళీ సోషల్ మీడియా లేకపోతే ఆర్మీ డిప్లాయ్మెంట్లు అవన్నీ స్టార్ట్ అయిపోయాయి. అందు గురించి ఇతను ఇంకా అతని సొంత ఆర్మీ మీదనే ఇంకా ఎటువంటి ఆశలు లేవు. నెక్స్ట్ వచ్చేది ఏంటంటే ఎకనామిక్ క్రైసిస్. ఎవరికి ఇప్పుడు జీవనోపాధి లేదు. ఎన్ని రోజులని ఈవిడ షేక్ హసీనా మీద పడి ఏడుస్తాడు, ఇంకా నడిపించాలి కదా. దగ్గర దగ్గర తొమ్మిది పది నెలలు అయిపోతుంది. ఇప్పుడు ఏం చేయలేడు, ఏం చేయగలుగుతాడు? ఇంకా ఈ మన చిట్టగాంగ్ ప్రాంతము ఇవై ఏవైతే ఉన్నాయో అక్కడ వీళ్ళందరూ మనకి యుఎస్ కూడా స్టేట్మెంట్ ఇచ్చింది, చాలా మైనారిటీలకి చాలా అసలు అన్యాయం జరుగుతోంది అక్కడ అని. ప్లస్ అరాకన్ ఆర్మీ ఉంది, ఈ బార్డర్ సెక్యూరిటీ టెన్షన్ తో పాటు చాలా ఉంది. అందు గురించి ఏంటంటే ఎక్కువగా వీడు మరీ చైనా చైనా అంటే వీడికి మనకి అక్కడ ఉండే బంగ్లా మాట్లాడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రజలు, వారు కూడా తిరగబడే అవకాశం చాలా ఉంది.
పాకిస్తాన్లో జరిగినట్టు, పాకిస్తాన్లో ఏదైతే జరుగుతుందో ఆ సిపెక్ సిపెక్ కారిడార్ కడుతున్నారు కదా, చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్, అక్కడ కూడా తరిమి తరిమి కొడుతున్నారు అక్కడ స్థానిక ప్రజలు.
సో అవును అవునండి,
చైనా వాళ్ళని చంపేశారు చాలామందిని.
అవును అవును అందు గురించి
అలాగే ఇక్కడ కూడా వ్యతిరేకత వ్యక్తం కావచ్చు. అసలు ఏమైనా హామీలు ఏమైనా వచ్చాయంటారా? మీకు పర్వాలేదు, మీకు మేము ఉన్నామనేటువంటి ఒక భరోసా ఏమైనా ఇచ్చారా జిన్పింగ్, లేకపోతే ఏదో మొక్కుబడిగా మీటింగ్లు జరిగాయి అనుకోవచ్చు మనం?
అది మొక్కుబడిగానే జరిగినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే చైనాదంతా ఎప్పుడు గోప్యమే, ఏం ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు.
తెలియదు.
అట్లీస్ట్ ఆ బాడీ లాంగ్వేజ్ లో మాత్రం ఆ పాజిటివిటీ అయితే ఏం కనిపించలేదు.
ఓకే.
సో అదొకటి ఉంది. వీడికి అసలు ఇంక ఎలక్షన్లు ఎప్పుడు జరుగుతాయి, వీడికి ఎలక్షన్ల గురించి ఇంకో టెన్షన్ పట్టుకుంది వీడికి.
అవును.
సో అందు గురించి మనకేంటంటే మన ఉన్న ఇన్ఫ్లుయెన్స్ ని బంగ్లాదేశ్ లో తగ్గించే ప్రయత్నం అయితే చేశాడు ఈ yunus. అలాగే చైనా వాళ్ళు చాలా మటుకు అంతగా ఇంట్రెస్ట్ లేకపోయినా సరే వాళ్ళని కూడా ఈ కాన్ఫ్లిక్ట్ లో లాగే ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే చైనా ఆర్థిక పరిస్థితి కూడా బాగాలేదు. ట్రంప్ వచ్చినప్పటి నుంచి ఈ తరీఫులు అవి ఇవి పెంచడాలు, అలాగే లోపల విత్ ఇన్ చైనా కూడా వాళ్ళకి అంతగా ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి చైనా వాడు ఎక్కువ వీలైనంత వరకు మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేసుకుని వెళ్ళిపోదామని ఆలోచిస్తుంటే వీడు ఏం చేస్తున్నాడంటే ఇటువంటివి చేస్తున్నాడు. ఇంకోటి మనం చూడాల్సింది ఏంటంటే వీడు yunus చేస్తోంది ఈ బంగ్లాదేశ్ లో అసలు లిబరేషన్ లెగసీ ఏదైతే ఉందో, అసలు మన పాకిస్తాన్ తో ఏమీ జరగలేదు, అంతా బానే ఉంది, మనం ఉట్టిగానే విడిపోయి వచ్చేసాము అన్న విషయాన్ని వీడు ఇచ్చేస్తున్నాడు. అంటే ఆ లెగసీని తుడిచేయడం చేస్తున్నాడు అనమాట. అక్కడ ఉండే సింబల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తుడిచేయడం చేస్తున్నాడు.
ప్రయత్నం చేస్తున్నాను,
ఎప్పుడైతే మోదీ గారు ఈ లెటర్ రాశారో దాంతో మళ్ళీ ఆ దీన్ని మళ్ళీ పైకి తీసుకురావడం జరుగుతోంది. సో కానీ దాన్ని తుడిచేయడానికి వీడు ఏం చేస్తున్నాడు, చైనా తీసుకురావడము, లేకపోతే ఈ లిబరేషన్ యాంటీ లిబరేషన్ ఫోర్సెస్ ఎవరైతే ఉన్నారో ఈ జమైతే ఇస్లామీ లేకపోతే బిఎన్పి లీడర్లు వాళ్ళని తీసుకొచ్చి ఈ ముజిబుర్ రెహమాన్ గారి స్టాచ్యూలను తీసేయడము, లేకపోతే అటువంటి సింబల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ జరిపేయడం అవి చేస్తున్నాడు. కానీ మైనారిటీల మీద జరుగుతుంది ఏం చూపించట్లేదు. అలాగే లోపల అంతర్గతంగా ఉండే ఆలోచన ధోరణి వాటిని టెక్స్ట్ బుక్స్ లో వాటిలో కూడా చేంజ్ చేసే ప్రయత్నం అంతా చేస్తున్నాడు.
జరుగుతుంది. అలాగే చివరిగా army chief, Bangladesh army chief Waker Zaman కొద్ది రోజుల కింద ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. మనం ఇలా మనలో మనం కొట్టుకుంటూ ఉంటే బయట నుంచి వచ్చినటువంటి విదేశీ శక్తులు మన దేశ భద్రతకు అలాగే సార్వభౌమాధికారానికి కూడా విఘాతం కలుగుతుంది, మనం కలిసికట్టుగా ఉండకపోతే అనేటువంటి స్టేట్మెంట్ ఇవ్వడం తర్వాత కూడా చాలా పరిణామాలు జరిగాయి. అసలు అతన్నే అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నం ఏదో జరిగిందని మనకు మీడియాలో వార్తలు వచ్చాయి. ఆ తర్వాత ఇప్పుడు ఈ మూడు నాలుగు రోజుల కిందట కూడా ఆర్మీ మొత్తాన్ని, అంటే పారామిలిటరీ ఫోర్సెస్ని, ఇంకా బంగ్లా నేషనల్ గార్డ్స్ ఏమంటారు, మొత్తం సైన్యం ఎంతైతే ఉందో మొత్తం సైన్యాన్ని తన కంట్రోల్లోకి తెచ్చుకొని మేబీ ఆర్మీ కంట్రోల్లోకి తీసుకున్న ఆశ్చర్యపోనక్కర్లేదనేటువంటి వార్తలు కూడా వచ్చాయి. ఎనీథింగ్ can happen అని అంటూ ఉన్నారు. సైనిక తిరుగుబాటు అనుకోవచ్చు ఒక విధంగా.
అవునండి, అంటే యాక్చువల్లీ yunus కి చెప్పాలి అంటే చాలా గడ్డు కాలం అండి. మోదీ గారి లెటర్ ని అతను ఎలా యూజ్ చేసుకుంటాడు అనేది అతనికి లైఫ్ లైన్. అంతేగాని అది కాకుండా ఆయన లెటర్ ని ఇగ్నోర్ చేసి మన భారత దేశం రోల్ ఏమీ లేదు, లేకపోతే ముజీబుర్ రెహమాన్ గారి రోల్ ఏమీ లేదు, కల్చరల్లీ మాకు వాళ్ళతో ఏం సంబంధం లేదు, దాంట్లో తుడిచే ప్రయత్నం చేస్తే చరిత్రలో ఎక్కడో కొట్టుకుపోయే పేజ్ లాగా అవుతుందండి ఈ ఇంటరిమ్ టెన్యూర్ లో. సో అందు గురించి మనం వేచి చూడాలి ఏం జరుగుతుందో. సో డెఫినెట్లీ నాకు అనిపించడం ఏంటంటే ఇంకా yunus చాలా కాలము ఇంకా ఉండకపోవచ్చు బంగ్లాదేశ్ అడ్వైజర్ గా అని అనిపిస్తుంది.
చూడాలి మరి అతను అతను చేసిన ఈ గడిచిన కొన్ని నెలల కాలంలో చేసిన తప్పులకైతే అతను కూడా జైల్లో పెట్టాలి, ఇంకా ఇంకా కఠినమైనటువంటి శిక్షలు విధించాలి. చూడాలి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో, ఎలక్షన్లు జరుగుతాయా, ఇతను ఎంతకాలం ఇంకా సస్టైన్ చేయగలుగుతాడు, ఈ చైనా ఇంకేమైనా సహాయం, ఎందుకంటే అమెరికా నుంచి వచ్చే సహాయం ఆగిపోయింది, ఇప్పుడు చైనా ఏమైనా చేస్తాడా, జిన్పింగ్ ఏమైనా చేస్తాడా, లేకపోతే మాకేం సంబంధం లేని నీ తంటాలు నువ్వు పడవు అని చెప్పి ఊరుకుంటాడా, ఇవన్నీ చూడాల్సి ఉంది. ఎందుకంటే భారత్తో కలవడానికి కూడా ప్రధానమంత్రి మోదీ గారిని కలవడానికి కూడా ప్రయత్నం జరిగింది, బట్ ఇంతవరకు ఇక్కడి నుంచి రెస్పాన్స్ వెళ్ళినట్లేదు. బహుశా అందుకని అటు వెళ్ళాడు. We have to see, wait and see ఏం జరుగుతుంది అనేది. Thank you very much Prasad గారు, ధన్యవాదాలు.
Thank you. నమస్తే.
మరి మొహమ్మద్ yunus చైనాలో నాలుగు రోజుల పర్యటనతో బంగ్లాదేశ్కి ఏమైనా ఉపయోగం జరుగుతుందా? అసలు ఇతను ఎంతకాలం ఇంకా ఉంటాడు? ఆర్మీ ఏమైనా కంట్రోల్లోకి తీసుకుంటుందా? సైనిక తిరుగుబాటు జరుగుతుందా బంగ్లాదేశ్లో? ఏం జరిగేటువంటి అవకాశం ఉంది? మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే మా దగ్గర నుంచి nhtv నుంచి కానీ, nationalist hub నుంచి కానీ ఇంకా ఎలాంటి కథనాలు కానీ లేకపోతే చర్చా కార్యక్రమాలు కానీ ఫలానా పర్టికులర్ టాపిక్ మీద చేస్తే బాగుంటుందనేటువంటి ఏమైనా ఉంటే కనుక తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీకు ఆ కార్యక్రమాలు మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాం. N H T V nationalist hub group of ఛానల్స్ని subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.